హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఈరోజు అయితే మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి రైస్ అయితే కడిగి పెట్టేస్తాను. ఇప్పుడైతే కర్రీ కోసం గోరు చిక్కుడుకాయలు అయితే ఒలుస్తున్నాం అనమాట. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇదిగోండి గోరు చిక్కుడుకాయలు మొన్న ఫ్రైడే రోజు తెచ్చామన్నమాట. గిన్నె ఒకటి తీసుకురా, ఫాస్ట్ ఫాస్ట్గా తింటాను కదా. ఇటు కూర్చో, చల్లగా ఉంది అక్కడ. ఇంత తొందరగా వేసిన టైం అయిపోతుంది.
చిన్నవాడా జిషు
తొందరగా పడుకుని లేట్గా
స్కూల్ స్కూల్కి ఏమో టైం అవుతుంది, పడుకున్నాడు. ఫ్రెండ్స్ మా పిల్లలు ఎప్పుడు ఇక లేట్ పడుకున్నారు. నేను నైట్
నువ్వు లేట్గా వచ్చినా మేము మేము కూడా లేట్గా
నేను లేట్గా వస్తే ఎందుకు మేము అనుకోవచ్చు కదా, తిని చెప్పేగా లేట్ అయిద్దని. వీళ్ళు లేట్ అయిద్దని చెప్పినా కానీ పడుకోకుండా వెయిట్ చేస్తారు వచ్చినాక.
కారం అయిపోయింది, మర్చిపోయాను.
మొత్తం అయిపోయిందా?
ఈరోజు వస్తుంది
ఎట్లా మరి?
అందుకే చెప్తాను.
కారం కావాలి కదా మరి. మొత్తం రో రోబో తీసిన చేస్తున్నా రప్ప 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 మామూలు పాస్ చేయట్లేదు.
మరి మెల్లగా నీలాగా ఇట్లా ఇట్లా చేస్తే పని అయినట్టే కదా.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అంటుందా.
ఒక పని మీద ఉండాలన్నట్టు లేడీస్ ఎవరైనా ఒక పని చేసుకుంటే ఇంకో పది పనులు చేస్తారు.
రోబో అంటావా?
మరి
నేను రోబో కాదమ్మా, మనిషిని.
నేను కూడా రోబో అని చెప్పలేను నీకు.
మరి నువ్వే అన్నా కదా రోబో అంటే మరి.
పని అట్లా చేస్తాము అంటున్నా అంతే.
అవునా, నేను అట్లా అనుకోవట్లేదు. Work fast.
మంచిగా చిన్న అన్నం బంద్ చేయబోవా? ఈ కాకరకాయ పచ్చడి చేస్తాను, ఉన్నట్టుండి చేద్దాం చేద్దాం అని కుదురుతలే.
వేడి నీళ్ళు పెట్టుకో చిన్నడా, జస్ట్ పోరా, వేడి నీళ్ళు పెట్టుకో పో, మరి టైం అవుతుంది కదా.
తొందరగా అయిందమ్మా, టైం అవుతుంది. మళ్ళీ స్కూల్ లేట్ అయిందని మీరే ఫీల్ అవుతుంది. మీరు ఎట్లా చేస్తారు మరి? ఇప్పుడే గబగబా కానీ తర్వాత ఏమో లేట్ అయిందని మొత్తుకుంటారు.
ఒక ఉల్లిపాయ రెండు మూడు పచ్చిమిర్చి కొంచెం తెచ్చిస్తా.
ఒక ఉల్లిపాయ
అవి ఉడికితే తాళం పెట్టేస్తే కూర అయిపోతుంది. ఏమేం చేసావు?
ఒక ఉల్లిపాయ రెండా మూడా పచ్చిమిర్చి
ఎక్కువ ఇయ్యి, కారం కొంచెం తక్కువ ఉంది కదా, ఇవి వేస్తే సరిపోతుంది. వర్షం పడుతుందా? ఏం మబ్బు ఉంది, వర్షం పడుతుందా? సరేట్రా డిష్
ఇస్త్రీ కూడా చెప్తుంది
బాగానే ఉంటాయి కానీ ఎందుకో వాషింగ్ మిషన్ బట్టలు వేసేసి అన్నీ జరిపేసి ఇంకొక ట్రిప్ అయితే అవి అయిపోయింది. తిన్నారా? టీ ఏంది పోయాలా? నేను మొహం కడిగేదాకా ఆగుతా.
పూర్తి తాగుతాను. తల్లి అయితే కడుపు పిల్లల కడుపు మమ్మల్కి ట్రై చేస్తుంది.
ఆహా, అంటే నేను గడిగేదాకా ఆగుతావా లేదా అని.
మూడు పిల్లలకి.
అంతే కదా, నీకెందుకు అయ్యా పోస్తా చాయ్. అట్లా పట్టేది
ఎట్లా అట్లా అర్థం
అర్థం కాలేదు. మొన్నే పుట్టినాం, ఎట్లా పట్టాలో అర్థం కాలేదు. కింద ఎందుకు పెడతాను? మబ్బు మబ్బుగా ఉంది కదా అంతా, వర్షం పడుతుందా ఏమో. ఇదిగోండి మా ఆయన కోసం అయితే ఇప్పుడు టిఫిన్ ఏం లేదు, ఇంకా లెమన్ రైస్ చేశాను. లెమన్ రైస్ అయితే బ్యాగులు సారీ టిఫిన్లో పెట్టేస్తున్నా. ఇదిగోండి ఇదైతే నాకు కొంచెం ఉంది టిఫిన్కి, అండ్ మా వారికి అయితే బాక్స్ పెట్టేసాను. పిల్లలు అయితే బయట నుండి తెచ్చుకొని బోండాలు తినేసారు. ఇంక ఇదే మాకు బ్రేక్ఫాస్ట్. ఇంకా వీళ్ళైతే రెడీ అయిపోయారు స్కూల్కి. ఇక మీ బ్యాగులు తీసుకోరి వెళ్ళడం అండి. ఎందుకంటే ఇల్లంతా మంచిగా నీట్గా తుడిచేసిన, బయట కూడా తుడిచేసిన, ముగ్గు వేయాలి ఇప్పుడు. ఇదిగోండి ఇల్లంతా క్లీన్గా తుడిచేసిన, మ్యాట్లు అయితే నిన్న పిండిన కదా, ఇంకా అన్నీ కొత్త పిండిన మ్యాట్లు అయితే వేసేసుకుంటున్నాను. బయట కూడా ముగ్గు వేసుకున్న తర్వాత బట్టలు ఒకసారి వాషింగ్ మిషన్లో వేసి తీసిన, మళ్ళీ ఇంకొకసారి వేసిన.
కాకరకాయ పచ్చడి అయితే అయిపోవచ్చింది. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచేస్తే సరిపోతుంది. ఆల్రెడీ మన ఛానల్లో చాలాసార్లు నేను ఈ కాకరకాయ పచ్చడి ఎలా చేయాలి ఏంటనేది వీడియోస్ అయితే పెట్టానండి. ఒకసారి ఈ కాకరకాయ పచ్చడి ఎలా చేయాలో తెలియకపోతే ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ కాకరకాయ తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది, అసలు చేదనేది ఉండదు. ఓకేనా, ఇప్పుడైతే అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయాలి.
హాయ్ అండి, ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఇదిగోండి ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ షాప్కి అయితే బయలుదేరుతున్నాను ఇంకా. ఓకేనా, షాప్కి వెళ్ళిన తర్వాత ఈరోజు అయితే ఒక్కటే అర్జెంట్ బ్లౌజ్ ఉంది. ఇంకా తర్వాత అయితే అర్జెంట్ అయితే ఏం లేవు, కానీ వేరే బ్లౌజ్లు అవి ఉన్నాయి, చూడాలి ఈరోజు ఏం స్టిచ్ చేయాలి అని చెప్పేసి. ఓకేనా,
ఇదిగోండి షాప్కి అయితే వచ్చాను. వచ్చిన తర్వాత షాప్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇదైతే మనది ఏమంటారు కస్టమర్స్కి మనం రాసే బుక్ అనమాట. అండ్ నిన్ననైతే నేను వీడియో షూట్ చేశాను, కానీ అది మొత్తం డిలీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రాక్ అయితే ఆల్మోస్ట్ ఇది నిన్న కట్ చేశాను, వీడియో కూడా షూట్ చేశాను.
నేను షాప్ నుండి ఇంటికి వెళ్ళేటప్పుడు అంటే నైన్ అయింది కదా, ఆ టైంకి అయితే ఇదిగోండి ఫ్రాక్ కంప్లీట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇదిగోండి ఫ్రంట్ స్క్వేర్ నెక్ పెట్టాను అండ్ బ్యాక్ ఏమో ఇలా రౌండ్ నెక్ పెట్టేశాను. బ్యాక్ ఓపెన్, చిన్న పాప కాబట్టి ఉక్సులు పెట్టడానికి. అండ్ ఇలా పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసాను అనమాట వితౌట్ లైనింగ్తోనే. ఓకేనా? ఇంకా కంప్లీట్ చేయలేకపోయాను, ఎందుకంటారా, ఇదిగోండి లేట్ అయిపోయిందని చెప్పేసి ఇక్కడ వరకే ఒక ఫ్రిల్ పెట్టాను, ఇంకొక చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టాలి. మొత్తానికి ఫ్రాక్ అయితే ఇదిగోండి ఇలా ఉంది కదా, ఇంకొక ఫ్రిల్ అయితే పెట్టాలి ఇక్కడ. అయితే దీనికి ఇదిగోండి ఈ క్లాత్, ఇవన్నీ కూడా పీసులు జాయింట్ చేసి దీనికి ఫ్రిల్స్ పెట్టాలి. ఇప్పుడు నేను చేసే పని అదనమాట. ఇదైన తర్వాత ఇంకా ఇదైతే కస్టమరు ఆల్రెడీ శారీస్ ఇచ్చారు, అవి పీకో చేసి ఇచ్చాను అర్జెంట్ కావాలంటే. ఇవైతే ఇప్పుడు బ్లౌజ్ కుట్టాలి ఈరోజు. నిన్న ఇంకో కస్టమర్ అయితే ఇదిగోండి ఇంకొక శారీ తీసుకొచ్చారు, ఇది బ్లౌజ్ కుట్టాలి, ఫాల్ వేయాలి. ఇదైతే ఇప్పుడు కుట్టనని చెప్పాను, కొంచెం టైం పడుతుందని చెప్పేసి అన్నాను. అండ్ ఇంకో కస్టమర్ అయితే ఇదిగోండి ఇది జిమ్మిచ్చు క్లాత్ అనమాట. ఈ జిమ్మిచ్చు క్లాత్ బేబీకి ఫ్రాక్ కుట్టమన్నారు, త్రీ మంత్స్ బేబీకి. ఇదైతే ఇప్పుడైతే కుట్టట్లేదు, తర్వాత ముందైతే ఇప్పుడు ఇది ఫ్రిల్స్ కట్ ఇది ఫ్రిల్స్ కుట్టేసి ఇది ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తాను, వీడియో కూడా షూట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను యాక్చువల్గా అయితే నిన్న వీడియో షూట్ చేసిందంతా కూడా ఈరోజు వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా ఆ వీడియో అయితే మొత్తం డిలీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందుకని ఈరోజు చిన్న వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చెప్పాను కదా నిన్న షూట్ చేసిన వీడియో మొత్తము వీడియో ఫుటేజ్ మొత్తం డిలీట్ అయిపోయింది, అనుకోకుండా స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. నేను మిగిలిన వేరే చిన్న చిన్న ఫైల్స్ ఉంటాయి కదా అవన్నీ డిలీట్ చేస్తూ ఆ వీడియోని కూడా రెడీ చేసుకున్న వీడియోని డిలీట్ చేసేసాను. అసలు నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఇప్పటిదాకా చాలా ఫీల్ అయ్యాను. డే అంతా నేను వ్లాగ్ అనేది షూట్ చేస్తాను కదా, ఎంత రిస్క్ అంటే అంత రిస్క్. ప్రతి వర్క్ చేసే దగ్గర అంటే ఏ పని చేస్తే ఆ పని దగ్గర మనం వీడియో షూట్ చేసుకోవాలి, దానికి వాయిస్ ఇవ్వాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, అంత ఇబ్బంది అనమాట. మార్నింగ్ నుండి నైట్ వరకు వీడియో షూట్ చేయడం అంటే. ఒకసారి ఇక్కడ కూర్చొని వీడియో షూట్ చేస్తే అది తొందరగా అయిపోతుంది, కానీ బ్లాగ్స్ అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అన్ని కూడా షూట్ చేసుకుంటూ రావాలి. ఆ క్లిప్స్ అన్ని కూడా ఒకటిగా చేసి నేను వీడియోస్ పెడుతూ ఉంటాను కదా బ్లాగ్స్ అంటే. ఇంకా ఆ వీడియో అయితే డిలీట్ అయిపోయింది, ఆల్రెడీ రెడీ చేసుకున్నాను ఈ రోజు పోస్ట్ చేద్దామని చెప్పేసి, ఇంకా ఇలా అయిపోయింది అనమాట ఫ్రెండ్స్. అందుకే కొంచెం బాధ అనిపించేసింది. ఇంకా ఈ రోజు అయితే ఈ చిన్న వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పటి నుండి మన ఛానల్లో అయితే ఈవినింగ్ సెవెన్కి అయితే వీడియో అయితే వస్తుందండి. తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి.
ఈరోజైతే ఫోర్త్ అనమాట. నేను థర్డ్ రోజు ఫుల్ డే మొత్తం వీడియో షూట్ చేశాను, అది మొత్తం పోయింది. అందుకనే ఇక ఈరోజు మార్నింగ్ నుండి జరిగింది. అంటే మార్నింగ్ నుండి మార్నింగ్ సిక్స్ థర్టీ నుండి ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. నేను షాప్ దగ్గర ఉన్నాను. లెవెన్ వరకు కూడా మన వీడియో అనేది నైట్ సెవెన్కి ఈ రోజే అప్లోడ్ చేస్తాను. తప్పకుండా చూడండి, చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. మరి మళ్ళీ ఇప్పటి నుండి ఏ వ్లాగ్ అనేది షూట్ చేస్తాను, అది వచ్చేసి రేపటి వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తానండి. ఓకేనా, బాయ్ మరి.